Y M six news కి స్వాగతం. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని కష్టం వచ్చినా సంతోషం వచ్చినా నూతన కార్యక్రమానికి శంకుస్థాపన చేయాలన్నా, పాఠశాలలో ఏవైనా వేడుకలు జరుపుకోవాలన్నా అన్నింటా తానే అన్నట్టుగా old Bowenpally division hattrick corporator Muddam Narasimha Yadav ఉంటారని డివిజన్ బస్తీ ప్రజలు, కాలనీ ప్రజలు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ కు సంపూర్ణంగా మద్దతుగా ఉంటున్నట్లు ముక్కుమ్మడిగా ప్రజలు హామీ ఇస్తున్నారు. ఆదివారం నాడు డివిజన్లోని అధికారులు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ వివిధ బస్తీ కాలనీలలో పర్యటించారు. డివిజన్లోని ఎస్సీ ఎస్సీ బస్తీ వీకర్ అసోసియేషన్ కమిటీ హాల్ మొదటి అంతస్తు నిర్మాణం కోసం పదిహేను లక్షల రూపాయలతో పనులను G H M C work inspector Srikanth, B R S party నాయకులు గడ్డం నరసింహారావు, బుర్రి యాదగిరి స్థానిక నాయకులతో కలిసి పనులను ప్రారంభించారు. బస్తీవాసులు కార్పొరేటర్ దృష్టికి drainage problem, electrical poles, street lights, Pochamma టెంపుల్లో ఫ్లోరింగ్, గంజాయి తాగుతూ యువకులు బస్తీవాసులపై దౌర్జన్యాలు చేస్తూ ఉంటారని వివిధ సమస్యలపై ఫిర్యాదు చేశారు. తక్షణమే స్పందించిన కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించాలని తెలిపారు. ఎల్బీ నగర్ కమిటీ సభ్యులు కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి కాలనీలలో కమ్యూనిటీ హాల్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరారు. త్వరలోనే మీ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మరి అదేవిధంగా డివిజన్లోని హనుమంతపేటలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సాజిద్ బాయ్ బట్టల షాప్ ప్రారంభోత్సవానికి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ హాజరై ప్రారంభించి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. డివిజన్లోని మల్లికార్జున నగర్ కాలనీ రోడ్డు నెంబర్ మూడులో శ్రీవారి విహార అపార్ట్మెంట్ వారి ఆహ్వానం మేరకు కార్పొరేటర్ హాజరై కార్ అపార్ట్మెంట్ వాసులతో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసులు వారికి ఉన్న సమస్యలను కార్పొరేటర్ దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. అపార్ట్మెంట్ వాసులు కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ తమ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారని, వారిలాంటి నాయకుడే తమకు కావాలని, మరొకసారి కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ ను వారి కుటుంబ సభ్యులను గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వివిధ కాలనీ బస్తీల ప్రతినిధులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లైట్ రోడ్డు ఉంటుంది, తెప్పిస్తే ఇవాళ రేపట్లో తెప్పిస్తా. చేపిస్తా, అది కూడా చేపిస్తా. ఇది కూడా ఒకటి పెట్టు, వేపిస్తా వేపిస్తా. ఓ పని చేయరు, వచ్చే వారం అట్లా ఒకసారి శివరాత్రి నాకు ఒకసారి రండి, వచ్చి అప్పటికప్పుడు వేపిస్తాం.
అప్పుడు కోర్టు అది చేపించే.
నేను రా ఏడున్నా మన ఎస్టీ బస్ వస్తున్నా, వచ్చినాక వస్తా.
ఇది
ఇది ఇంత ఫినిషింగ్ చేపించేస్తారు పైవారం మొత్తం రాత్రిపూట గాంజా గింజా తాగి పెద్ద లొల్లి పంచాయతీ చేస్తున్నారు.
ఇడికి ఈజీగా ఎక్కి వెళ్ళిపోతుంది.
మరి దీన్ని ఏం చేద్దాం? హలో,
దీనికి ఇట్లా వాల్ కట్టించే లొల్లే పోతుంది కదా.
గుడ్ మార్నింగ్.
ఇక్కడ రా, ఇటు రా. అట్లా రా.
ఎన్నేళ్ళ సార్ మీకు ఎన్నో పనులు చేస్తున్నారు.
చేయలేదు అంటలేనా?
మీరు మీరు వస్తుంటే
ఇంకేం చెప్తున్నా,
ఒకటి
ఇగో ఈ మట్టి పోలు అంటే పదమూడు పోలు అట మావాడు రాసుకున్నాడు మొత్తం మీ అంతటా.
ఒక లైట్ వేస్తే, ఒక కెమెరా పెడితే అక్కడ నుంచి మంచిగా ఉంటుంది. పెట్రోల్ వేసినా ఒక కెమెరా పెడితే మొత్తము ఆ బండ్లను పడేస్తారు. పెట్రోల్ దొంగతనం చేస్తారు పెట్రోల్కు.
మొత్తం పోల్ కావాలి, లైట్ కావాలి, అంతే కదా.
ఒక కెమెరా, ఒక లైటు, సీసీ కెమెరా.
మనకు కట్టు వచ్చింది, ఒక ప్లస్, ఒక మైనస్.
మొత్తం
ఒకటేమో
హైదరాబాద్.
ఇల్లు లేకుంటే మైనస్ ఉంటుంది.
ఇట్లా దుంకుడు వేసుడు మొన్న.
చప్పట్లు కొట్టండి. ఆ, అట్లా కొట్టాలి. కొట్టాలి. అందరం చప్పట్లు కొట్టాలి.
ఇటు రండి అమ్మా, ఇటు రండి, రండి రండి. మీకే బస్ హాస్పిటల్ కడుతున్నాం, రండి ఇటు రండి.
మళ్ళీ మా గురించి ఉండాలి మాకు. ఆయన ఉన్న రోజులు మాకు.
అన్న దేవుడు నరసింహస్వామి, యాదగిరిగుట్టలో నరసింహస్వామి ఎట్లా అన్న
అదే అంటున్నా, దేవుడే మరి మా కొమురవెల్లి మల్లన్న.
గట్టి ఫౌండేషన్ గట్టి ఆ, ఏం చేసినా
మధ్య తీరి. జర అటు తెలుసు సార్. వద్దొద్దా?
దాని అర్థం కాదు.
ఉండని బిడ్డ, ఉండని పూలదండ.
మీరు ఇట్లా ఫోన్లు బంద్ చేశా.
రండి, రండి, ఇక్కడ రండి, ముందుకు రండి.
అరే, ఎలా పెడితే అర్థం కాదు కానీ.
ఇగో బిడ్డ, ఇగో నా ఇల్లు చూడు, ఇగో గిట్ల గిట్ల.
ఇప్పుడు మీ ఓనర్ పెట్టిన
ఇగో నా పిల్ల, నేను, నా మన్మడు, నా పిల్ల పని పోతారు.
ఓ పని చేయండి.
ఇగో ఇగో ఈడు. ఇంకోడు ఉన్నాడు చిన్న పది ప- పదో క్లాస్.
ఒక ఐదు లక్షలు ఇప్పిస్తా.
నాకు ఇల్లు లేదు బిడ్డ, నాకు ఎవరు దిక్కు లేరు.
ఒక ఐదు లక్షలు ఇప్పిస్తే ఒక ఐదు లక్షలు కలుపుకొని కట్టుకుంటే మంచి బిల్డింగ్ అవుతుంది. అవన్నీ పేపర్లు తెచ్చి నర్సగారికి ఇచ్చి అప్లై చేసి చేపిస్తాను.
ఈ పేపర్ ఇట్లా.
ఆ, ఏంటి కరెంట్ బిల్లు, ఆ డాక్యుమెంట్ ఎవరి పేరు అది ఇస్తే ఒక ఐదు లక్షలు ఇప్పిస్తాను.
ఆ, నాకు సరే బిడ్డ గారు.
మైపారెడ్డికి అది మైపారెడ్డికి ఫాలోఅప్ చేసి ఆ ఫోటోలు పెట్టి చెక్ చేస్తాను.
గేట్
ఏ దాకా?
ఆ మూలకేంటి ఇక్కడ
ఇది ఒక వన్ వీక్ లోపలనే మళ్ళీ ఫిలప్ అయిపోతుంది. మనకు అవుట్పుట్ లేదు కాదు.
ఎందుకట్లా? ఎందుకట్లా?
అవుట్పుట్ లేదు కదా సార్, మనం ఎన్నిసార్లు
ఇది మళ్ళీ చేసినా కానీ అటు పోవాలంటే కష్టం కదా.
అంటే కొద్దిగా ఆల్టర్నేట్ గా చూడాలి సార్, ఇగో.
కావాలి.
అదైతే చూడాలి.
ఆల్రెడీ
ఫోన్ వేసింది కదా.
పోలేస్తే ఈ లైన్లు అన్నీ అక్కడ నుండి ఇక్కడ
ఆడొక లైట్ ఈడొక లైట్ పెడితే
ఇక్కడ ఒక పోల్ పడాలి.
మాకు ఆడ లైట్లు లేవు, ఏం లేవు మా పరిస్థితి.
లైట్ ఉంది కదా లైట్.
ఏదైనా కదా ఒకటి అదో రానే రా సరిగా.
ఆ, మా రిక్వెస్ట్ మన్నించి ఇమీడియట్గా మేము చెప్పగానే వచ్చినందుకు చాలా సంతోషం అన్న. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఉన్న మీకు కూడా తెలుసు అంతా యూత్ నడుస్తుంది అంతా. సో ము- ముఖ్యంగా మా అపార్ట్మెంట్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు అంతా యూత్ బాగా తయారైంది కాబట్టి వాళ్ళకు మీరు ముందు మేము అన్నట్టుగా కొన్ని విషయాలలో సహాయం చేస్తామని చెప్పేసి అని అన్నారు. దానికి చాలా ధన్యవాదాలు. అలాగే ముందు ముందుకు కూడా వీళ్ళని అదే పదంలో నడిపించాలని చెప్పేసి అని కూడా మేము అనుకుంటున్నాము. ఆ విషయంలో మీరు కానీ మీ తోటి సహచర్యులు కానీ మాకు రెగ్యులర్గా మా దగ్గర విజిట్ కానీ చేయడం చేస్తుంటే పండగలకు కానీ పబ్బాలకు కానీ ఎలాంటి విషయం కల్చరల్లో కానీ ఇప్పటి నుంచి బాగా ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ చేస్తామని చెప్పేసి అని మాటిస్తున్నాం అన్న. అట్లనే మనం మన మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలామంది ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండి కొద్దిగా డెవలప్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఇప్పుడిప్పుడు ఏమర్థమవుతుందంటే ఎస్ మన ముద్దమ్మన్ ఉన్నాడు అనేది ఒక భరోసా అనేది వచ్చిందన్న. సో అదే భరోసాని మేము కూడా ముందుకు తీసుకోవదామని చెప్పేసి అని ఇప్పుడు పరమన్న అన్నట్టుగా ఇప్పుడు నాకు కూడా నేను కూడా బోయినపల్లి వాస్తవ్యునే, మా కూడా కూడా ఆల్మోస్ట్ ఆల్ పదమూడు నుంచి పద్నాలుగు మంది ఉన్నారు. అట్లనే మీరు అన్నట్టుగా నోటి మాట ద్వారా ప్రతి ఒక్కళ్ళకి చెప్పడం అనేది జరుగుతుందన్న. ఇది మాత్రము వాస్తవము. ఎందుకంటే మనకు వెరీ there is no మళ్ళీ వేరే ఏం లేదు మనకి మీరు తప్ప. సో ఏదైనా కానీ కూడా అంటే అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ హెల్ప్ చేసేది మీరే కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ సపోర్ట్ ఉంటుందన్న. అట్లనే మీరు కూడా రెగ్యులర్గా మాకు అటు నుంచి ఎటు పో- పోయినా కానీ కూడా మీరు ఒకసారి ఇట్లా విజిట్ చేసుకుంటూ వచ్చి పోయినా కానీ కూడా మాకు కొద్దిగా ధైర్యం ఉంటుందన్న మాకు. అంతే చాలా thank you.
Division corporator అయినటువంటి నరసింహన్న యాదవ్ గారికి హృదయపూర్వకమైన వందనాలు. మన ఆహ్వాన్ని మన్నించి మరి సమయాన్ని కేటాయించి వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే అన్ని పరిస్థితుల్లో అన్ని సమయాల్లో అది రాత్రి కానీ పగలు కానీ మరి టైం ఇస్తూ వాళ్ళు మనకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. పనులు అవుతున్నాయా లేదని తర్వాత సెకండరీ, కానీ రెస్పాండ్ అవ్వడం అనేది అన్న చాలా నూటికి నూరు శాతం రెస్పాండ్ అవుతున్నారు, మనకు సహాయం చేస్తున్నారు. ఇక కొన్ని కొన్ని విషయాలు కొన్ని పనులు కాలేదంటే అక్కడ హయ్యర్ ఆఫీషియల్స్తో కొన్ని కొన్ని సందర్భాల్లో కావు, అయినప్పటికీ కూడా చేసే ప్రయత్నాలు అన్న చేస్తున్నారు. సో అంటే గ్యాదరింగ్ అయితే తక్కువనే ఉందన్న, ఎందుకంటే సండే కూడా మా దగ్గర చాలా మంది సాఫ్ట్వేర్ ప్రైవేట్ ఎంప్లాయీస్ కాబట్టి చాలా మంది రాలేరు, కొంతమంది ఆన్లైన్ లాగిన్లో ఉంటారు, అట్లా కొన్ని కొన్ని సమస్యల వల్ల రాలేకపోతున్నారు. ఏదేమైనా కూడా మీరు మాతో ఉన్నారు, మాకు చాలా సంతోషం. మేము కూడా మీతో ఉంటాం, మాకు ఇక్కడ చాలా ఓటింగ్ కూడా ఉంది, మీకు ఎప్పుడు కూడా సహకరిస్తాము. మేమే కాకుండా మాకు తెలిసిన ఇప్పుడు నాగరాజు ఉన్నాడు మా ప్రెసిడెంట్, వాళ్ళ ఇల్లు ఇక్కడే, వాళ్ళందరికీ చెప్పేస్తాడు. మాకు తెలిసిన వాళ్ళు బోయినపల్లిలో ఉన్నారు, వాళ్ళకందరికీ నేను చెప్పేస్తా మా వాళ్ళకే సపోర్ట్ చేయాలని. సో ఏదంటే కాన్స్టిట్యున్సీ కూకట్పల్లి కాబట్టి చాలా మంది ఉన్నారు నాకు. నేను థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి బోయినపల్లిలో ఉన్నాను నేను. సో ఈ మధ్య నేను అంటే లాస్ట్ సిక్స్ ఇయర్ బ్యాక్ ఇక్కడ కొన్నా. సో ఇక్కడ కొన్నప్పటి నుంచి నేను మీకే సపోర్ట్ చేస్తాను. ఆ తర్వాత అక్కడ సాయన్నకి ఇంతకుముందు సాయన్నతో కూడా చాలా తిరుగుతూనే, మన ముప్పిడి మన మధుకర్ వాళ్ళతో కూడా తిరుగుతూనే నేను. సో అన్ని విధాలా అన్ని సమయాల్లో మేము మీకు తోడుగా ఉంటాం, మీ అండగా ఉంటాం, మీ గెలుపుకు మేము సహకరిస్తాం.
అత్యధికమైన మెజారిటీతో గెలవాలని మేము మాకు అంటే మేము డోర్ టు డోర్ డోర్ కూడా మేము కన్వర్స్ చేస్తాము. అది మీకు మాటిస్తున్నాం. మీ గెలుపుకి ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా మేము సహకరిస్తాం. మీరు కూడా మాకు సహకరించాలని మరి కోరుతున్నాం. అలాగే కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ మాధవరం కూడా కృష్ణారావు అన్న కూడా గెలవాలని కోరుతున్నాం. మళ్ళీ మరి ఇంకోసారి హ్యాట్రిక్ కొట్టినాడు, మళ్ళీ ఇంకోసారి మీరు కూడా అంటే అంటే ఒకవేళ ఛాన్స్ ఉంటే మీరు కూడా ఎమ్మెల్యే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని మేము మరి అలాగా మేము ఆశపడుతున్నాం. సో మరి మేము ఇక్కడ చాలా అంటే చాలా యూనిట్గా మేము ఉంటాం. మీరు అనుకోవచ్చు అంటే వీళ్ళు మాకు ఇంతకు ఓటేస్తారా లేదా, కానీ మేము మీరు నమ్మినా నమ్మకపోయినా అన్న లాస్ట్ అంటే టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కంప్లీట్గా మేమైతే ఒక వన్ సైడ్గా డిసైడ్ చేసుకున్నాం. సో మీరు కూడా మాకు ఆలోచన చేసి పెద్ద మనసుతో మా సమస్యలు పరిష్కరిస్తే మేము కూడా మీతో ఎప్పుడు ఉంటాం. మేమే కాకుండా మాకు తెలిసిన వాళ్ళతో కూడా మీకు సహకరించే విధంగా మేము క్యాన్వాసింగ్ చేస్తామని శ్రీవారి విహార్ నుంచి మేము మీకు మాట ఇస్తున్నాం. ఈ సమయంలో మన ప్రెసిడెంట్ గారు మీకు శాలువతో సత్కరిస్తారు. మరి.
అది జాగ్రత్త చూపిస్తే నాతో అయినా ముందుగాల జిమ్ కానీ ఆ చెత్త విషయం కానీ ఈ చిన్న చిన్న ఫస్ట్ సాల్వ్ చేస్తా. ఆ రోడ్డు కూడా ఇప్పుడు శాంక్షన్ పెట్టించుకొని ఆ రోడ్డు కూడా ఒక త్రీ మంత్స్లో కూడా కంప్లీట్ చేస్తుంది. ఇంకా ఏ శుద్ధి ఉన్నా కానీ ప్రతి విషయంలో ఫోన్ చేయండి, మన పిల్లలు ఉంటారు, మీకు కోఆపరేషన్ ఉంటుంది. మీకేమన్నా ఇప్పుడు ఆ గ్యాస్ విషయం కానీ మిగతా విషయాలు ఏమన్నా ప్రాబ్లం ఉంటే అది వదిలేయండి. అది కూడా నేను ఆఫీసర్లకు పెట్టి ఈ ప్రాంతం అంతా బాగా డెవలప్ అయింది, ఇక్కడ ఇవన్నీ ఉంటే కొద్దిగా ఏదైనా ఆపద జరిగితే ఇబ్బంది అని చెప్పి అది కూడా చేంజ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే మనకు అపార్ట్మెంట్ల కిందన పైన ఒక జిమ్ కూడా పెడితే దాని గురించి ఎస్టిమేట్ వేసి నేను పంపించింది కూడా ఎస్టిమేట్ ఒకటి అంటే ప్రైవేట్గా మనం ప్రైవేట్గానే చేయాలి అపార్ట్మెంట్లో, ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీలో జిమ్ రాదు కాబట్టి నేను జిమ్ పెట్టిస్తాను పర్సనల్గా, అది చూస్తాను. మీ ఒకటి ముఖ్యంగా మీరు అందరు చెప్పినట్టుగా సాటర్డే సండే చెప్తే కంప్యూటర్ ఇచ్చి పంపిస్తాను. మన ఓటు చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నేను ఎన్నిసార్లు గెలవడం కూడా కారణం ఏంటంటే నాకన్నా ఎక్కువ మనోళ్ళే చెప్పి అన్న ఓట్లేయాలని చెప్పడంలో అంత ఈజీగా, అంటే నేను అడుగుడు కన్నా మీరు చెప్తే ఏంటంటే ఒక అరే అన్న నా ఇట్లా అని చెప్పి అది చాలా విలువతో ఉంటుంది. నేను వచ్చాను కల్లా మీరు చెప్తే దానికి ఇంకా బలంగా ఉంటుంది. కాబట్టి ఫస్ట్ నుంచి కూడా నేను మూడు సార్లు గెలిపడం కారణం ఏంటంటే వాళ్ళే అందరు అన్నుంటే మాకు మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంలో వాళ్ళు వాళ్ళు చెప్పుకొని ఓట్లు వేసి గెలిపిస్తారు. కాబట్టి తప్పకుండా ఏ సాయమున్నా చేస్తాం. ఎమ్మెల్యే గారు కూడా మనకు పూర్తి ఇది ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనకు బోయినపల్లి కూడా ఒక అసెంబ్లీ అవుతుంది. ఇక్కడ బోయినపల్లి అసెంబ్లీ అవుతుంది. అయితే మనం అంతా చేసుకున్నాం మంచిగా ఏదున్నా కానీ.
అందరూ కూడా చేతులు జోడించి చెప్పండి. ఇది ఏతేభ్యః శ్రీ వైష్ణవేభ్యః నానా గోత్రేభ్యః నానా నామభ్యః శ్రీ.
రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించి సార్ వాళ్ళు పదహారు ఏళ్ళ జరుపుతున్నారు. పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఉన్నత స్థాయిలో తీసుకున్న టీచర్స్ కానీ సార్ కానీ పదహారు ఏళ్ళ సంది నడిపిస్తున్న ధన్యవాదాలు. దానికి ఈ అకాడమీ కానీ మా నుంచి బోయినపల్లి కార్పొరేటర్గా సార్ వాళ్ళకు ఏ అవసరం ఉన్నా ఏ సహాయ సహకారం ఎడ్యుకేషన్ విషయంలో పూర్తి సహాయ సహకారాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.